జగ్గయ్యపేట పట్టణంలో ఘనంగా డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్ జయంతి వేడుకలు. జగ్గయ్యపేట పట్టణంలోని ఈ రోజున జగ్గయ్యపేటలో ఘన నివాళులు అర్పించిన ఎన్టీఆర్ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నెట్టెం శ్రీ రఘురాం, శాసనసభ్యులు అండ్ ఏపీపీఎస్సీ సభ్యులు మరియు టీడీపీ జాతీయ కోశాధికారి శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య, నియోజకవర్గ సమన్వయ కమిటీ సభ్యులు శ్రీరామ్ చిన్నబాబు, మున్సిపల్ చైర్మన్ రంగాపురం రాఘవేంద్ర మరియు నియోజకవర్గ ఎస్సీ నాయకులు, కూటమి నాయకులు, కార్యకర్తలు, స్వాతంత్ర సమరయోధుడు, సామాజిక విప్లవకారుడు, అణగారిన వర్గాల అభ్యున్నతికై పోరాడిన యోధుడు, సామాజిక న్యాయ ఉద్యమ సారథి, భారతదేశ తొలి ఉప ప్రధాని స్వర్గీయ డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్ జయంతి సందర్భంగా జగ్గయ్యపేట పట్టణంలో ఆర్టీసీ బస్టాండ్ ఎదురుగా గల డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా పెద్దలు మాట్లాడుతూ బాబు జగజ్జీవన్ రామ్ పేద కుటుంబంలో పుట్టి అనేక ఆటుపోట్లు తట్టుకుని ఉన్నత విద్యను అభ్యసించి కుల వివక్షతకు వ్యతిరేకంగా పోరాటాలు చేశారు. దళితులకు అంబేద్కర్ రాజ్యాంగంలో హక్కులు కల్పిస్తే వాటిని చట్టం రూపంలో అమలు చేయడానికి కృషి చేసిన వ్యక్తి జగజ్జీవన్ రామ్. కేంద్ర ప్రభుత్వంలో అనేక కీలక మంత్రిత్వ శాఖలు చేపట్టారు. వారు చేపట్టిన ప్రతి మంత్రిత్వ శాఖలోని ఆయన తన ప్రత్యేకతను చాటుకున్నారు. రక్షణ శాఖ మంత్రిగా పాకిస్తాన్తో జరిగిన యుద్ధంలో మన దేశం గెలవడంలో కీలక పాత్ర పోషించారు. వ్యవసాయ శాఖ మంత్రిగా పనిచేసిన కాలంలో హరిత విప్లవం మరియు వ్యవసాయ ఆధునికీకరణ కోసం కృషి చేశారు. కార్మిక శాఖ మంత్రిగా ఉన్న సమయంలో ఆయన చేసిన చట్టాలు నేటికి అమలవుతున్నాయి. రైల్వే మంత్రిగా పనిచేసిన కాలంలో ఆయన తీసుకొచ్చిన చట్టాలు ఈరోజు అమలు అవుతున్నాయి. ఆ విధంగా ఆయన ఏ పదవి చేపట్టినా ఆ పదవికి వన్నె తెచ్చారు. బాబు జగజ్జీవన్ రామ్ ఈ దేశంలోని బడుగు బలహీన వర్గాల కోసం విశేషమైన కృషి చేశారు. వారు చేసిన కృషిని గుర్తించి స్వర్గీయ నందమూరి తారక రామారావు, నారా చంద్రబాబు నాయుడు మరియు తెలుగుదేశం పార్టీ వారికి సముచితమైన గౌరవం ఇచ్చింది. మొట్టమొదటి ఆయన కాంస్య విగ్రహాన్ని రామారావు హైదరాబాదులో ఏర్పాటు చేసి వారిని గౌరవించారు. ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో నారా చంద్రబాబు నాయుడు బాబు జగజ్జీవన్ రామ్ జయంతిని సెలవు దినంగా ప్రకటించారు. భారతదేశంలో మరే రాష్ట్రంలోనూ ఆయన జయంతి రోజు సెలవు దినంగా ప్రకటించలేదు. ఇంతటి మహనీయుని జయంతి సందర్భంగా మనమందరం ఆయన ఆశయ సాధన కోసం కృషి చేద్దాం అని అన్నారు.
జాతీయోద్యమ నాయకుడు, రాజ్యాంగ పరిషత్ సభ్యుడు, ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగ డ్రాఫ్ట్ కమిటీ చైర్మన్గా ఉన్నారో ఆ రాజ్యాంగ పరిషత్కి ఈయన జగజీవన్ రామ్ గారు సభ్యుడిగా పనిచేశారు.
అంతేకాదు, స్వాతంత్ర్య అనంతరం మరి అనేక సుదీర్ఘమైనటువంటి కాలం పార్లమెంట్ సభ్యుడిగా మరి అనేకమైనటువంటి మంత్రిత్వ శాఖలు నిర్వహించినటువంటి వ్యక్తి, ఉప ప్రధాని హోదా కూడా మరి సంపాదించినటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తి మొత్తం భారతదేశానికే మరి ఒక ఆదర్శంగా ఆయన పేద బలహీన వర్గాల వారికి ఆయన ప్రయోజనాలు చేకూర్చడం అనేది జరిగింది. నిజంగా భారతదేశంలో ఒక పేద బడుగు వర్గాల్లో జన్మించినటువంటి వ్యక్తి ఒక అత్యున్నతమైనటువంటి స్థానానికి వెళ్ళి చివరికి ప్రధానమంత్రి కాగలిగినటువంటి మరి పరిస్థితుల్ని కూడా ఆ రోజున సృష్టించుకొని కొద్దిలో తప్పిపోయినటువంటి పరిస్థితి మనకి చరిత్రలో తెలుసు. అలాంటి వ్యక్తి జన్మదినం ఈ రోజున. ఆయన యొక్క ఆదర్శాలని మనం పుణికిపుచ్చుకొని ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది సమాజ అభ్యున్నతి కోసం. ఇటీవలనే మనం చూసాం, తెలుగుదేశం పార్టీ ఆనాడు ఎన్టీ రామారావు గారు మరి పరిపాలన చేసినటువంటి రోజున జగజీవన్ రామ్ గారి జయంతిని ప్రత్యేకించి ఆయన ప్రభుత్వ పరంగా ప్రకటించడం జరిగింది. ఆనాటి నుంచే మనం ఆంధ్రప్రదేశ్ తెలుగు రాష్ట్రాల్లో జగజీవన్ రామ్ని ప్రముఖంగా గుర్తిస్తూ మనం ముందుకు వెళ్తా ఉన్నాం. ఇటీవలనే ఆయన ఏదైతే ఆశించారో ఆ ఆశయ సాఫల్యం మరి షెడ్యూల్ కులాల్లో ఉన్నటువంటి బాగా వెనుకబడినటువంటి వర్గాలకి, మాదిగా కులానికి మరి తెలుగుదేశం పార్టీ రోజున మందకృష్ణ మాదిగా అభిన ఆయన యొక్క అభిప్రాయం మేరకు ఏదైతే సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చిందో, అంతకు పూర్వం కూడా చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి రాష్ట్రంలో మరి ఈ కేటగరైజేషన్ ప్రకటించి ఆ రోజున లబ్ధి చేకూర్చారో.